నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vegetable therapist, Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడి ఈరోజు మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మేమ.
అయితే మీరు ఇందాక ఎగ్స్ గురించి మాట్లాడారు కాబట్టి దాని గురించే తీసుకుందాం సార్. గుడ్లు తినొచ్చు అని అంటారు, మీరేమో తినకూడదు అంటున్నారు. గుడ్ల వల్ల చాలా ప్రయోజనాలే ఉన్నాయి, ప్రోటీన్ వస్తుంది అని డాక్టర్లు కూడా చెప్తున్నారు. అసలు ఎందుకు తినకూడదు, దానికి సరైన కారణం ఏంటి?
మీరు ఏదైనా పదార్థాన్ని ఇచ్చిన తర్వాత శరీరం దాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటుంది. మన బాడీ ఒక ఫుడ్ పిరమిడ్ మీద ప్రయాణం చేస్తుందని చెప్తారు. అవేంటి food pyramid? Protein, carbohydrates, fats. వీటి మీద డిపెండ్ అయ్యి శరీరం నడుస్తుందా? మీరు ఇచ్చినటువంటి పదార్థాన్ని ఏ మీరు ఏమి ఇచ్చినా సరే దీనిగా మార్చుకుంటుందా?
ఏది ఇచ్చినా మార్చుకుంటుంది,
దానిగా మారుస్తుంది. మీరు బయట నుంచి ఇచ్చి ఏవైతే ఇస్తారో వాటిల్ని తనకు అవసరమైనటువంటి ప్రోటీన్ గాను, తనకు అవసరమైనటువంటి కార్బోహైడ్రేట్స్ గాను, తనకు అవసరమైనటువంటి ఫ్యాట్స్ గాను మారుస్తుంది. ఆ మార్చుకునే విధానంలో ఇక్కడ డాక్టర్లు అపోహపడుతున్నారా లేకపోతే బిజినెస్ మ్యాగ్నెట్స్ అపోహపరుస్తున్నారా అనేది తెలియదు. గుడ్డు అనేది మంచిది అన్నప్పుడు పూర్వం అంటే మనం కొన్ని వందల వేల సంవత్సరాలు దాటి వచ్చేసాం. ఈ గుడ్డు అనేది ఎప్పుడు ప్రారంభమైంది? ఒక్కసారి హిస్టరీ మనం వెనక్కి వెళితే ఈ ఏదైతే ఫార్మ్స్, కోళ్ల ఫార్మ్స్ అని వచ్చినాయో నాకు ఊహ తెలిసి ఇవి ఎయిటీస్ అంతే, ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ఆ టైంలో ఆ టైంలో ఎప్పుడో ఈ కోళ్ల ఫార్మ్స్ అనేవి ప్రారంభమయ్యాయి.
నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కదా.
అప్పటి వరకు ఈ ఫార్మ్స్ లేవు, నాటుకోళ్ళు ఉండేవి నాటుకోళ్ళు ఉండేవి. అవి అంటే చిన్నప్పుడు ఏదైనా ఒంట్లో బాగాలేనప్పుడు అనారోగ్య సమస్యలకి గుడ్డుని ఔషధంగా వాడేవారు, వేరే మెటీరియల్తో కలిపి ఔషధంగా వాడేవారు. బాయిల్ చేసి కాదు, మళ్ళీ పచ్చి దాంట్లోనే, హెల్త్ పర్పస్. అది అత్యవసర పరిస్థితులలో వాడాలని చరక సంహితలో, సుశ్రుత సంహిత కాదు, పరహిత సంహిత అని ఒక గ్రంథం ఉంటుంది. దాంట్లో చేపల గురించి, గుడ్ల గురించి, వీటి గురించి కూడా ఉంటుంది. అంటే మనకి శరీరంలో ఏదైనా అనారోగ్య సమస్య ఏర్పడినప్పుడు దానిని, ఆ దుష్కర్మని తగ్గించడం కోసం వీటిలో వాడేవారు తప్ప విరివిగా ఒక డజన్ గుడ్లు తినండి, ముప్పై గుడ్లు తినండి అని ఎక్కడా లేదు. ఇన్ని కోళ్ల ఫార్మ్స్ లేవు, అసలు కోళ్ల ఫార్మ్సే లేవు. నైన్టీన్ ఎయిటీస్ బిఫోర్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశంలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేను పుట్టి పెరిగిన గ్రామంలో అయితే ఎయిటీస్లో ఎప్పుడో వచ్చింది అది, అప్పటి వరకు లేవు.
ఓకే.
ఫార్మ్స్ ఉండేవి, తర్వాత బాయిలర్ వచ్చింది, చాలా రకరకాలు వచ్చింది. అప్పటి వరకు ఎంత గుడ్డే లేదు. అది గుడ్డు లేనిదని అంత బలమైంది అన్నప్పుడు పూర్వం అంత గుడ్లు తినేసారా? ఎలా చెప్పేస్తున్నారు?
అంటే పూర్వం రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు, అన్నీ మారిపోయాయి అంటారు కదా సార్.
ఇవాళ ఏ వారం అమ్మా?
ఈరోజు గురువారం సార్.
ఈరోజు గురువారం. పూర్వం కూడా ఈరోజు గురువారమే కదా.
హ్మ్. అవును.
గురువారానికి ఆ రోజుకి ఈ రోజుకి తేడా రాలి.
హ్మ్.
ఎక్కడ తేడా వచ్చింది?
అంటే తినే ఫుడ్డే కల్తీ అయిపోయింది అంటున్నారు కదా సార్.
ఇప్పుడు కోడి కోడి కోడిగుడ్డు కల్తీ అవ్వలేదా? ఇప్పుడు పూర్వం కోళ్ళకి, అంటే మా ఇంట్లో కూడా కోళ్ళు పెంచాను నేను, వడ్లు బియ్యం ఆడించుకోవచ్చినటువంటి తౌడు ఇవి పెట్టేవాళ్ళు కోడికి, అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కోళ్ళకి ప్రాసెస్ ఫుడ్ ఏదో సమ్ కలిపేసి మొక్కజొన్నలు, జొన్నలు, అవేంటి ఆల్చిప్పలు, నత్తలు ఇవన్నీ పొడి చేసి కాల్షియం డివైడ్ అన్ని రకాలు మెటీరియల్ ఫుడ్గా ఇస్తున్నారు.
హ్మ్.
పొల్యూషన్ అయిపోయింది అన్నప్పుడు అన్నీ పొల్యూషన్ అయిపోయింది. ఇప్పుడు మీరు నేను నేను వెజిటేబుల్ థెరపీ, కూరగాయలు కూడా కల్తీ అయిపోయినాయి అంటున్నాం కదా.
అవును. అవును.
గుడ్డు కల్తీ అయిపోయింది అందుకని తినొద్దు, కల్తీ కాలేదు అసలు. అంటే గుడ్డు అనేది తినటం అత్యంత హేయమైనటువంటి పదార్థం అంటుంది శాస్త్రం.
హ్మ్.
కోడిగుడ్డు అనేది ఇంకా నీచాతి నీచమైనటువంటి పదార్థం. దాన్ని నీచు అంటారు, నీచు మాంసం అంటే నీచమైన పదార్థం, ఉన్నతమైన పదార్థం కాదు.
అవును.
అది ఎప్పుడు అంటే పరిస్థితులు బాగాలేనప్పుడు దాన్ని తీసుకోవచ్చేమో, దానివల్లే ప్రోటీన్ వస్తుంది అనుకుంటే.
హ్మ్.
మరి ఒక నైన్టీన్ ఎయిటీస్కి ముందు ఏం తిని బలవంతులుగా ఉన్నారు?
హ్మ్.
మీకు విజయనగర సామ్రాజ్యంలో కోడి రామ్మూర్తి గారు బాడీ బిల్డర్, ఆయన pure vegetarian, pure vegetarian.
హ్మ్. Pure vegetarian.
ఆయన మీద చాలా ప్రయోగాలు చేశారు, అత్యంత బలశాలి.
హ్మ్.
మీకు ఇప్పుడు ఇప్పటికీ పూరి జగన్నాథ ఆలయ ఆలయంలో పురోహితులు అక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ బాడీ బిల్డర్స్, విపరీతమైనటువంటి మజిల్స్ ఉంటాయి. వాళ్ళు ఎవరూ కూడా వెజ్ నాన్ వెజిటేరియన్స్ కాదు.
హ్మ్. హ్మ్.
గుడ్డు తినడం వల్ల గుడ్డులైనా పోషకాలు ఉంటాయి. సరే, గుడ్డు మంచిది, అందులో పోషకాలు ఉన్నాయి కదా. మరి ఆ గుడ్డు పెట్టే కోడి ఏం తింటుంది? గుడ్లు తింటుందా? దానికి ఏ గుడ్లు పెడుతున్నారు? మరి అది అది ఏం తిని అంత బలంగా తయారై బలవం అంత శక్తివంతమైనటువంటి ఎగ్గనిస్తుంది బయటికి?
బహుశా దేవుడు దానికి డైరెక్ట్‌గా ఆహ్, ప్రోటీన్ ఇచ్చేటువంటి తత్వాన్ని కలిగి ఇచ్చాడేమో.
అమ్మా అదే అంటే దేవుడు దుర్మార్గుడు మీ దృష్టిలో. ఎవరైనా అనుకుందాం, ఏ దేవుడైనా అనుకుందాం, దేవుడు దుర్మార్గుడు. కోడి విషయంలో న్యాయం చేశాడు, మనుషుల విషయంలో అన్యాయం చేశాడు.
హ్మ్.
తనకి మాత్రమే
మనమంతట మనం ప్రోటీన్ అనేది ఆహ్, ఫుడ్ ద్వారా తీసుకోవట్లేదు కాబట్టి బహుశా వస్తుందేమో అని నా ఇంటెన్షన్ సార్.
కాదమ్మా.
హ్మ్.
కోడి ఏదో తింటే దానికి ప్రోటీన్ బాగా తయారయ్యే మెకానిజం భగవంతుడు పెట్టాడు, మనిషికి పెట్టలేదు, అంతేనా?
మనిషికి కూడా పెట్టారు సార్. అదే ఆ గుడ్డు అని నా ఇంటెన్షన్.
కాదండి, అదే అడుగుతున్నాను మీకు.
హ్మ్.
ఇప్పుడంటే కోళ్ళ ఫార్మ్స్ పెరిగినాయి, కోళ్ళు పెరిగినాయి కాబట్టి గుడ్లు వచ్చినాయి.
హ్మ్.
తినలేని వాళ్ళందరూ దౌర్భాగ్యులే. అంటే కొంతమంది తినే విధంగా ధనవంతులుగా పుట్టించి కొంతమందిని ఇలా పుట్టిస్తాడా? మీ మీకు ఎంతమంది brothers and sisters?
Four members sisters.
మీరు ఫోర్ Members. మీ ఫోర్ మెంబర్స్ని మీ ఫాదర్ ఒకేలా చూస్తారా, డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తారా?
ఒకేలా చూస్తారు.
కదా. మరి అంటే ఒక మానవుడిగా నలుగురు పిల్లల కన్నా తండ్రి నలుగురిని సమానంగా చూస్తున్నప్పుడు ఇంతమంది పిల్లలకు తండ్రి అయినటువంటి తండ్రి ఈ అంటే కోళ్ళు మేకలు ఇవన్నీ కూడా ఆయన సంతతే కదా.
అవును.
అంత ద్వేషభావంతో వేరు చేసి చూస్తాడు, తయారు చేస్తాడు? కాదు కదా.
హ్మ్. హుహు.
అంటే మనం తప్పు చేస్తున్నాం, మనలో కూడా మెకానిజం ఉంది.
హ్మ్.
ఇప్పుడు మీకు కోడి రామమూర్తి గారి గురించి చెప్పాను, ఆయన వెజిటేరియన్.
హ్మ్.
ఆయన బాడీ బిల్డ్ అవ్వాలంటే, అంటే బాడీ బిల్డింగ్ కనపడాలంటే అది ప్రోటీనే కదా.
అవును. అవును.
అది ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి? అది ప్రతి మనిషిలో కూడా మీరు ఇచ్చిన పదార్థాన్ని ప్రోటీన్గా మార్చుకుంటుంది. కొంత శరీర కణజాల వ్యవస్థ అభివృద్ధికి, కొంత కార్బోహైడ్రేట్స్ ఫైర్కి, కొంత ఫ్యాట్స్కి, మిషన్ రన్ అవ్వడానికి.
హ్మ్.
మన శరీరంలో కూడా మెకానిజం ఉంది. ప్రతి బాడీకి కొన్ని రకాల మెకానిజమ్స్ ఉంటాయి. అందరికీ అంటే ఆయా జీవ పరిణామానికి తగ్గట్టుగానే భగవంతుడు ఇస్తాడు. అవి వాటికి తగ్గట్టుగా ఉన్నాయి. మనం ఒక ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం.
హ్మ్.
కేవలం మానవుడు మాత్రమే ఈ సిస్టమ్ని తప్పి అతిగా ప్రవర్తిస్తున్నాడు.
హ్మ్. అవును.
అవన్నీ కూడా ప్రకృతి అంతా కూడా వేదం ప్రకృతిలో మిగతా వాటికి తెలియాల్సిన అవసరం లేదు, అవి వాటిని పాటిస్తున్నాయి.
హ్మ్.
మనిషి ఒక్కడే తెలుసుకోవాలని ఎందుకంటున్నామంటే జ్ఞానం ఎక్కువ ఉంది కాబట్టి ఇది మంచిది, గుడ్డు మంచిది, మేక మంచిది, మీటు మంచిది అని అనుకుంటున్నాం.
ఓకే.
యానిమల్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ ఉంటాయి. ఏనుగమ్మ దాని మీట్ చాలా హెవీగా ఉంటుందిగా, మరి అది ఏం తిని ఎన్ని గుడ్డులు తినేస్తే అంత బిల్డ్ అయింది ఏనుగ్గా?
హ్మ్.
సేమ్ మనకు కూడా అంతే. మన బాడీలో కూడా ఆ మెకానిజం ఉంటుంది. మనం ఆహారం, మన శరీరానికి అవసరమైన ఆహారాన్ని ఇస్తే అది ప్రోటీన్గా మార్చుకుని ప్రోటీన్ తయారు చేస్తుంది. మీరు చేసే పనిని బట్టి అది అవసరం. బాడీ బిల్డర్స్ ఎనర్జెటిక్గా ఉండక్కర్లే, హెవీగా ఉండాలి. వాళ్ళు వెయిట్ లిఫ్టింగ్ అవి చేస్తారు. వాళ్ళు దానికి తగ్గ పదార్థం తీసుకుంటే బాడీ బిల్డ్ అవుతుంది. ఒక ఒక చూడండి, జాకీ చాన్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు, స్పీడ్ మూమెంట్స్ కలిగి ఉన్నారు. వాడికి బిల్డింగ్ హెవీగా ఉండకూడదు.
హ్మ్.
బైసెప్స్, టైసెప్స్ ఇవన్నీ కూడా హెవీగా ఉండక్కర్లే. వాళ్ళకి ఆ స్పీడ్ ఉండాలి, ఎనర్జీ ఉండాలి. మన బాడీ అంతా కూడా మనకు కావాల్సింది ఫైనల్గా మీరు ప్రోటీన్ తీసుకున్నా, కార్బోహైడ్రేట్స్ తీసుకున్నా, ఫ్యాట్స్ తీసుకున్నా, ఫైబర్ తీసుకున్నా, ఏం తీసుకున్నా ఫైనల్ ఎండ్ ప్రోడక్ట్ వచ్చి ఎనర్జీ.
ఎనర్జీ.
ఎనర్జీగా కన్వర్ట్ అవ్వాల్సింది. ఆ ఎనర్జీ కోసమే మనం ఏదైనా చేసేది. ఇప్పుడు కొంచెం నీరసంగా ఉందమ్మా, టక్క నువ్వేం చెప్తావు?
హ్మ్.
టీ చెప్తావు.
ఏదో చికెన్ ముక్కలు పట్టరా లేకపోతే గుడ్డు పట్టరా ఎనర్జీ రాదు. ఎందుకంటే అది బాడీలోకి వెళ్ళిన తర్వాత అది మారాలి, దాన్ని మార్చాలి.
హ్మ్.
ఎలాంటి మార్పులు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా ఒక యాపిల్ జ్యూస్ లేకపోతే ఒక గ్రేప్ జ్యూస్, ఒక pineapple juice, immediate instant energy.
హ్మ్.
అది ఎనర్జీయే, ఇంకా దాన్ని ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది కూడా ఎనర్జీ.
ఎనర్జీ.
అందుకని మనకి ప్రకృతి నేచర్గా ఇచ్చినటువంటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ వాటి ద్వారా మన శరీరానికి అవసరమైనటువంటి ఆ ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ ఇవి తీసుకుంటాయి. నాకు ఆ మెడికల్ టర్మినాలజీలు తెలియదు, డాక్టర్లు మాట్లాడే మెడికల్ టర్మినాలజీ తెలియదు.
హ్మ్.
వేదం ఇలా చెప్పింది, మానవుడు మాంసాహారి కాదు, నాన్ వెజిటేరియన్ కాదు, శాకాహారి.
శాకాహారం.
కందమూలాలు, ఆకులు, పళ్ళు, కాయగూరలు తిని ఉన్నవాడు ఆరోగ్యంగా ఉంటాడు. పోనీ గుడ్డు తింటే మంచిది. గుడ్లు తింటున్న వాళ్ళందరూ పూర్తి ఆరోగ్యవంతులుగా ఉన్నారు. శాకాహారం మంచిది. శాకాహారాన్ని వేదం చెప్పిన విధంగా ప్రకృతి సహజంగా తిన్నవాడు అందరూ ఆరోగ్యంగా ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
నేను ఛాలెంజ్ చేస్తాను. శాకాహారం నియమితబద్ధంగా సూర్యోదయ సూర్యాస్తమయాల మధ్య ఏదైతే జీవన విధానం ఉందో, వేదిక్ యాన్సెంట్ ఇండియన్ డైట్ ఉందో, దాంట్లో తిన్నవాడికి అనారోగ్యం రాదు. ఒకవేళ ప్రకృతి సహజంగా ఏదైనా చిన్న చిన్న వస్తుంటే జలుబని దగ్గని ఇవి వచ్చినా వాళ్ళని అంత పెద్దగా ఇబ్బంది పెట్టవు.
హ్మ్.
అంటే తనని తాను తట్టుకునే ఇమ్యూనిటీ సిస్టమ్ తనలో బాగుంటుంది. మీకు ఈ మధ్య రీసెర్చెస్లో మెడికల్ టెర్మినాలజీలో నాన్ వెజిటేరియన్స్ హీల్ అవటానికి ఎక్కువ టైం పడుతుంది, వెజిటేరియన్స్ చాలా త్వరగా రియాక్ట్ అవ్వగలుగుతారు ఇచ్చే మెడిసిన్స్కి అని మెడికల్ డిపార్ట్మెంట్ చెప్తుంది.
హ్మ్. ఓకే.
అందుకని ఏంటంటే ప్రోటీన్ మాయలోంచి బయటికి రండి. మీరు చేస్తున్న పనికి తగ్గట్టుగా మీ బాడీ తయారు చేసుకుంటుంది ప్రోటీన్, మీరు ఇవ్వక్కర్లా. మీరు దానికి కావాల్సిన మెటీరియల్, రా మెటీరియల్, ఫ్రూట్స్ నుంచి, వెజిటేబుల్స్ నుంచి, మీకు ఉన్నటువంటి పప్పులు చాలా రకాలు ఉన్నాయి కదా, వాటిలోంచి అది తయారు చేసుకుంటుంది. దయచేసి ఫాల్స్ అంటే ప్రోటీన్ ఎగ్లో ఉంది, మీట్లో ఉంది, ఇలాంటివి స్ప్రెడ్ చేయకండి. ఆలోచించండి. నేను చెప్పిందని హండ్రెడ్ పర్సెంట్ గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. వెనక్కి వెళితే మన పూర్వీకులు ఎలా తిన్నారు, ఎలా ఉన్నారు, ఎంత బాగున్నారు. ఇప్పుడు అన్నీ బాగున్నాయి. మీట్ పెరిగింది, మీట్ ప్రొడక్షన్ పెరిగింది, గుడ్డు ప్రొడక్షన్ పెరిగింది, ఆరోగ్యాలే రాబోయే ఇప్పుడు మనం two thousand twenty six ఇంకొక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో క్యాన్సర్స్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, కిడ్నీస్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, డయాబెటిక్ పెరిగే ఛాన్సెస్.
Twenty six.
ఎందుకు అంటే అవసరానికి మించి తినేస్తున్నాం మనం. ముందుకు ముందు మాట్లాడుతున్నాం. అది ప్రోటీనా, కార్బోహైడ్రేటా, ఫ్యాట్స్ పక్కన పెడదాం.
హ్మ్.
బ్రతకడం కోసం తినాలి, తినడం కోసం బతకట్లే. రుచి కోసం చూసావా సంకనాకిపోతావు.
హ్మ్.
బ్రతకడం కోసం అవసరం, కడుపు ఆకలేస్తుంది, దాన్ని సప్రెస్ చేయాలి, శాంతింప చేయాలి. అందుబాటులో సహజ సిద్ధంగా నాకు హామ్ కానిది ఏంటి అంటే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, నట్స్ చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఒక గుడ్డో, ఒక చికెనో, ఒక మటనో, ఒక ఫిష్ ఇవి కాదు, చాలా ఉన్నాయి బ్రతకటానికి. బ్రతకడం కోసం తిందాం, ఆరోగ్యంగా జీవిద్దాం.
Okay sir. Thank you so much sir.
Surya.